జై శ్రీరామ్ అందరికీ. చాలామంది క్రైస్తవులు అంటే గొర్రెలు ఎక్కువగా వాగే విషయం ఏంటంటే, క్రైస్తవ మతం చాలా గొప్పది, క్రైస్తవ మతంలో చాలా మంచి విషయాలు ఉన్నాయి, వగైరా వగైరా చాలా లొట్టలన్నీ మాట్లాడుతుంటారు. కానీ మనకు తెలుసు క్రైస్తవం ఎంత చెత్తదో, బైబిల్ అనే గ్రంథం ఎంత చెత్తదో, దాన్ని ప్రమోట్ చేయడానికి చేసి ఎంత దరిద్రాలు ఉన్నాయో మనకు తెలుసు. ఆ బైబిల్ ఎన్ని బొక్కలు ఉన్నాయో మనందరికీ తెలుసు కాబట్టి ఆ బైబిల్ని, ఆ క్రైస్తవాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. కానీ నేను మేజర్గా అసలు క్రైస్తవంలో అసలు ఎందుకు అంత ఎక్కువ వ్యతిరేకించే మెయిన్ రీజన్ ఏంటి, అసలు క్రైస్తవ మతంలో ఎక్కువ వ్యతిరేకించేస్తున్న మెయిన్ విషయం ఏంటంటే, క్రైస్తవం పుచ్చుకునే ఎవడైనా సరే, క్రిస్టియన్గా కన్వర్ట్ అయిన ఎవడైనా సరే ఆడికి దేశభక్తి ఉంటూ ఉండదు, దేశం పట్ల గౌరవం కూడా ఉండదు, దేశభక్తి చచ్చిపోద్ది వాడికి. ఎందుకంటే ఇలా నేను ఒకరిని ఇద్దరు చూసి చెప్పట్లేదు, చాలామంది పాస్టర్లు, చాలామంది క్రిస్టియన్స్ వాళ్ళు అలానే ప్రవర్తిస్తున్నారు కాబట్టి. మీకు ఆడ సోషల్ మీడియా కూడా మీరు చాలా చూసుంటారు, చాలామంది పాస్టర్లు ఎంతో నీచమైన మాటలు మాట్లాడుతూ దేశం పట్ల ఎటువంటి గౌరవం లేకుండా దేశాన్ని విడగొట్టని, అదే భారతమాతకి ఎంతమంది పడతారు అని ఇలాంటి పిచ్చి పిచ్చి వాగులు వాగిన ఎంతోమంది పాస్టర్లు ఉన్నారు. ఆల్రెడీ మన kattar hindus చాలామంది దీనికి కౌంటర్లు వేసి వాళ్ళకి తగిన శాస్తి కూడా చేశారు. మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా ఒక కొత్త పాస్టర్ మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడుతూ దేశం పట్ల మళ్ళీ అగౌరవపరిచేలాగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఆ కొత్త పాస్టర్ ఎవరు అంటే జాన్ పాల్. ఇప్పుడు లేటెస్ట్గా శివశక్తిలో కరుణాకుసుగుణతో డిబేట్ చేస్తూ కొంచెం ఈ మధ్యన ఫేమస్ అయ్యారు. ఇప్పుడు ఆ పాస్టర్ వేరే మీడియాలో ఒక ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడారు చూడండి ఒకసారి. ఆ పాస్టర్ దేశం పట్ల అడగకుండా ఎలాంటి గౌరవం చూడండి ఒకసారి.
నేను అసలు పొరపాటును కూడా అనను అని అన్నారు.
అవును.
సరే, నేను ఒక మతానికి సంబంధించి అడగాలని అనుకోవట్లేను. మీరు ఉంటున్న భూమికి సంబంధించి భారత మాతకి చేయను అన్నాను.
అనను.
ఎందుకు? భారత మాత మీరు ఉంటున్నదే కదా భూమి. మన ఇండియన్స్, మీరు ఒక ఇండియన్ గా ఇక్కడే ఉంటున్నారు, భారత మాతకి చేయను ఎందుకంత?
బైబిల్ పట్టుకున్నటువంటి క్రైస్తవుడిగా యేసు ప్రభువు తప్ప, దేవుడికి తప్ప ఇక దేనికి జై కొట్టను.
ఎందుకు?
జై కొట్టాలి అంటే ఆయన దేవుడై ఉండాలి.
ఆయన దేవుడని మీకు ఎలా తెలుసు?
బైబిల్ చెప్పింది కాబట్టి.
బైబిల్ చెప్తే నమ్ముతారా?
చూసారా? అంటే దేశానికి జై కొట్టాడంట. జై కొట్టాడంటే మరి దేవుడే అయి ఉండాలంట. అంటే బైబిల్ పట్టుకుని క్రైస్తవుడు అంట. అంటే చాలామంది క్రైస్తవులు బైబిల్ పట్టుకుంటున్నాం కదా, అంటే చాలామంది క్రైస్తవులు దేశానికి జై కొట్టడు, వాళ్ళకి దైవం అంటే ఆ యేసుగాడే ముఖ్యం, దేశం కాదు. అంటే దేశం మీద భక్తే లేదు. నాకు తెలిసి కనీసం christianity convert అవ్వకముందు వరకు కూడా ఎంతో కొంత దేశం పట్ల కొంచెమైనా గౌరవం ఉండేది. ఫ్లాగ్ చూస్తే సల్యూట్ చేయడం, జనగణ పాడడం, ఇలా దేశం పట్ల కొంచెం గౌరవం ఉండేదేమో. ఈ క్రైస్తవ మతం ఎవడైతే తీసుకున్నాడో వాడు వెంటనే క్రైస్తవ మతంని పుచ్చుకున్న వెంటనే ఆడికి దేశభక్తి అని చచ్చిపోద్ది. ఇది పక్కా. చూసాక ఇప్పుడు జాన్ పాల్ చెప్పాడు. ఏంటి? బైబిల్ పట్టుకున్న ఏ క్రైస్తవుడు కూడా ఎవరికి జై కొట్టడు, దేశానికి కూడా జై కొట్టడు, కేవలం దేవుడికి జై కొడతాడు అని చెప్తున్నా. అంటే దేశానికి గౌరవం ఇవ్వలేని ఈ తొక్కల మతం ఇది దేనికి ఉపయోగం? అంటే నేల తల్లిని, అంటే నువ్వు పుట్టిన దేశాన్ని కూడా గౌరవించలేని ఈ పనికి మాలిన మతం, అంటే గౌరవించనివ్వకుండా ఆపుతున్న ఈ పనికి మాలిన మతం ఇంకా దేనికి అది గొప్ప? దాంట్లో గొప్పతనం ఏముంది? అంత పనికిరాని చెత్త తప్ప. ఫస్ట్ థింగ్ ఫస్ట్, అది నీ దేశాన్ని గౌరవించలేని నువ్వు, దేశాన్ని గౌరవించనివ్వట్లేని నీ మతం, ఈ క్రైస్తవ మతం దేనికి ఉపయోగం? ఈ భారతదేశం ఏదో గొప్పగా ఏదో చాలా మంచిది కదా, ఏదో పీస్ మతం, ఏముంది దీంట్లో? దేశానికి గౌరవించట్లేదు, దేశాన్ని గౌరవించనివ్వట్లేదు. ఇంక ఈ పనికిరాని మతం చెత్త కుప్పలో పడింది తప్పించి ఇంక దేనికోసం దీని అంత? అందుకే హిందువులందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే హిందూ ధర్మంలో ముఖ్యంగా ఎన్నో ధర్మాల ఆచరణలో దేశం పట్ల నీకున్న ధర్మాన్ని కూడా ఆచరించడం అది ముఖ్యమైనది. దేశం పట్ల మనకంటూ కొంచెం ధర్మం ఉంటుంది. దేశం పట్ల మనం బాధ్యత వహించాలి. దేశం అంటే మనకి భక్తి ఉంటుంది. హిందువులందరికీ యాక్చువల్గా దేశం అంటే భక్తి ఉంటుంది. అండ్ అది ప్రయారిటీ, మెయిన్ ప్రయారిటీ చెప్పాలంటే. దైవం, కుటుంబం, దేశం. అసలు ప్రతి మనిషికి మెయిన్ ఇంపార్టెన్స్ ఈ మూడే ఉండాలి. అసలు దైవం కాకపోయినా సరే దేశం, కుటుంబం ఈ రెండు ముఖ్యమైన ఉండాలి. వీళ్ళు అఫ్కోర్స్ అదే క్రైస్తవం కుటుంబాన్ని విడగొడుతుంది, బైబిల్లోనే రాస్తుంది, బైబిల్లోనే రాస్తున్నాగా. సో బైబిల్ కుటుంబాన్ని విడగొట్టడం పెద్ద విషయం కాదు, కానీ దేశాన్ని కూడా వ్యతిరేకించేలా చేస్తున్నారు. ఆల్రెడీ చాలామంది దేశానికి వ్యతిరేక మాటలు మాట్లాడారు, ఇప్పుడు మళ్ళీ వీడు ఓపెన్గా చెప్పేస్తున్నాడు. మరి ఇప్పుడు క్లియర్ అయిపోయింది కదా. క్రైస్తవ మతం ఎంత దారుణమో ఆలోచించుకోండి. అసలు పుట్టిన నేల తల్లిని కూడా గౌరవించనివ్వట్లేదు. ఇప్పుడు నేనైతే ఒకటే చెప్తా, నేల తల్లిని, భరతమాతని గౌరవించిన ఏ సిద్ధాంతమైనా సరే, ఏ మతమైనా సరే పనికి మాలిన మతం, దాన్ని తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేయండి. నేనైతే అదే అంట. హిందూ ధర్మం కూడా అదే ఉంటుంది. అందుకే మేమందరూ హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరు హిందూ ఇటు భారతమాతకి అవమానించి ఎవరికో సపోర్ట్ చేయరు. ఈ క్రైస్తవ మతాన్ని మెయిన్గా వ్యతిరేకించడానికి ఇదే మెయిన్ రీజన్. అందుకే మిమ్మల్ని అసలు గొర్రెలు అంటారు. అసలు అందరూ నేను గొర్రెలు గొర్రెలు ఎందుకు అంటే అసలు మీ బైబిల్లోనూ నేను రిఫరెన్స్గా మిమ్మల్ని గొర్రెలు అన్నాను కన్నా మెయిన్ రీజన్ ఎవడో ఎక్కడో చచ్చాడని చెప్పి వాడు నీకోసం చచ్చాడని ఎవడో సొల్లు వాగితే అది నువ్వు నమ్మేసి పుట్టిన నేల తల్లిని, దైవంలా చూడాల్సిన నేల తల్లిని అవమానిస్తున్న నీలాంటి మత గొర్రెలు ఇంకంతే కదా, గొర్రెలే అంటారు కదా మరి. నీలాంటి మత ఉన్మాద గొర్రెలే అంటారు. అందుకే హిందూ స్నేహితులారా అందరూ కూడా ఈ క్రైస్తవ మతాన్ని కొంచెం కూడా సమర్థించకండి. దేశం పట్ల వీళ్ళకి అసలు గౌరవం ఉన్నట్లే దేశాన్ని గౌరవించకుండా ఆపుతున్నారు. అందుకే మనం దీన్ని ఆపాలి.
ఇంక మీదట ఎవరైనా సరే మతం పేరుతో కానీ, సిద్ధాంతం పేరుతో కానీ దేశాన్ని వ్యతిరేకిస్తున్నారంటే అది పనికి మాలిన సిద్ధాంతం, పనికి మాలిన మతం అని ఫిక్స్ అయిపోయి ఆ చెప్పినోడు పనికి మాలిన వెధవ అని చెప్పి ఆడికి గౌరవం కూడా ఇవ్వకండి. ఓకే, అందరికి జై శ్రీరామ్, హర హర మహాదేవ్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోకి కలుద్దాం.